ఇంకా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కేవలం ఐదు రోజులు మాత్రమే ఉంది. చాప కింద నీరుల అందరూ సహాయ సహకారాలు అందిస్తూ ప్రచారాన్ని విస్తృత స్థాయికి తీసుకెళ్లిన ప్రతి ఒక్కరికి నా పాదాభి నమస్కారం. పార్టీలకి, వర్గాలకి, గ్రూపులకి, కులాలకి అతీతంగా నా మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా నాకు ఫోన్ కాల్ చేస్తూ మా ఓట్లు మీకే అని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఇంకొక అద్భుతం ఏంటంటే పార్టీలతో మాకు సంబంధం లేదు, మేము ఏ పార్టీలో ఉండా మా అభ్యర్థి అన్నవరపు ఆనంద కిషోరే అని చెప్పడం కూడా చాలా సంతోషం. ఇదే క్రమంలో మరి మీరందరూ కూడా ఇప్పుడు నేను ఆర్థికంగా చాలా పేదవాడిని. నాకు తెలిసి నాకున్నటువంటి ప్రచార ఆయుధం ఓన్లీ సోషల్ మీడియానే. ప్రెస్ మీట్లు పెట్టుకోవటం, లేకపోతే వాహనాలు పెట్టి ఊర్లోకి తిప్పటం అనేటువంటిది ఆర్థికంగా నేను ఆ స్థాయికి ఇంకా ఎదగలేదు, రాలేదు. కనుక నా పేదరికాన్ని గుర్తించి గౌరవించి మరి మీరే ప్రతి వ్యక్తి కూడా ఒక ప్రచార సాధనంగా నా గెలుపుకి సహాయపడుతున్నటువంటి మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ప్రతిరోజు ఉదయం సాయంత్రం మరిన్ని విశేషాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. నన్ను ఆశీర్వదించండి, దీవించండి. Thank you so much. జై భీమ్.